తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ డిసెంబర్ నెలలో ఇచ్చేటువంటి నవంబర్ నెల కొత్త పెన్షన్ డబ్బుల కిందగా జమ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన 100 రోజుల నుంచే తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులను జమ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక తీరా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను పెంచడమే కాకుండా కొత్త పెన్షన్ డబ్బులకైతే కొత్త లబ్ధిదారులకైతే ఇవ్వలేదు. ఇక దీనిపైనే జరగబోతున్నటువంటి ఏదైతే ఈ 3 విడతల్లో జరిగినటువంటి ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం అధిక సంఖ్యలో మనకైతే ఏర్పడింది కాబట్టి ఇంకా రానున్న ముంగటున్నటువంటి జిహెచ్ఎంసీ అదేవిధంగా వివిధ రకమైన ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుండి గెలవాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి హామీలను అయితే నెరవేర్చాలనే ఆశయంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే రావడం అయితే జరిగింది. ఇక ఇప్పటికే కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు ఆర్థిక శాఖకు నిధుల సర్దుబాటు నిధులు అనేది అరేంజ్ చేయాలని అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు దాదాపు ఎప్పటి నుంచి జమ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ డిసెంబర్ నెల చివరిలో ఇచ్చేటువంటి నవంబర్ నెల పెన్షన్ డబ్బులు అయితే విడుదల వారీగా ప్రతి నెలలో చివరి ఆఖరిలో నెల చివరి ఆఖరిలో ఆ ముందున్న నెల పెన్షన్ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ డిసెంబర్ చివరి నెలలో నవంబర్ నెలకు సంబంధించినటువంటి ఈ ఆసరా పెన్షన్ డబ్బులు అనేది ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇంకా దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లైన్ అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి తీపి కబురు అయితే ప్రకటించడం అయితే జరిగింది. తెలంగాణలో సంక్రాంతి పండుగ కానుకగా 2026 సందర్భంగా ఈ జనవరి నెలలోనే కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన సమాచారం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఇప్పటి వరకు 2000 రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ 4000 రూపాయలు, 4000 రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందంట. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయల డబ్బులు అనేది విడుదల చేసేందుకు కూడా మన మహాలక్ష్మి పథకం కింద ఈ డబ్బులను అయితే పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయని అయితే సమాచారం. 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకి ఈ డబ్బులను అయితే విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని కొత్త అర్హతల జాబితా కూడా సిద్ధం చేయబోతున్నారని సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక జనవరి మొదటి వారంలో కొత్త పెన్షన్ డబ్బుల పథకం పెన్షన్ లబ్ధిదారులకు ఇటు మహాలక్ష్మి పథకం రెండోది, ఈ రెండు కొత్త పథకాలు జనవరి నెలలో అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డిసెంబర్ నెలలో నవంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్లు, పాత పెన్షన్లు 2016 రూపాయలు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులే మనకి డిసెంబర్ నెల 29, 30వ తారీఖు నుంచి జిల్లాల వారీగా మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.